ఇంట్లో బెడ్ వేసే విధానము జనరల్‌గా ఇట్లా ఉందనుకోండి ఫేసింగ్, కొన్ని ఇళ్లలో నేను చూస్తూ ఉంటాను. ఎలా అంటే దివాన్ బెడ్ ప్లేస్‌లో దివాన్ ఎక్కువగా కనబడుతూ ఉంటుందండి. దాన్ని ఎక్కడ వేస్తూ ఉంటారు? సపోజ్ ఇప్పుడు ఈస్ట్ ఫేసింగ్ అనుకుందాం, ఇక్కడ ఇది నార్త్ ఫేసింగ్ అనుకుందాం. ఈ నార్త్ ఫేసింగ్ అంటే కానీ ఈస్ట్ ఫేసింగ్ అయినా ఎక్కడైనా ఇక్కడ వేస్తూ ఉంటారు. చాలా ఇళ్లలో నేను చూస్తున్నానండి, ఇక్కడ వేస్తూ ఉంటారు. ఇక ఈ ప్లేస్‌లో వేస్తూ ఉంటారు, లేదా ఈ ప్లేస్‌లో వేస్తూ ఉంటారు. ఇక్కడ వాళ్ళు వేసే ప్లేసెస్ ఇది కానీ ఇది కానీ, ఎప్పుడైతే ఇక్కడ కానీ ఉత్తరంలో కానీ ఉత్తర ఈశాన్యంలో కానీ మీ దివానే కానీ బెడ్డే కానీ వేశారా అనుకోండి, ఇది హాస్పిటల్ తీసుకెళ్తుందండి. ఇది ఉత్తర ఈశాన్యం డ్యామేజ్ అయితే అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ ఏరియాలో వెయిట్ పడిపోయింది. ఈ వెయిట్ పర్మనెంట్గా ఉంటుందండి. ఈ వెయిట్ పర్మనెంట్గా ఉండి అనారోగ్య సమస్యలు తీసుకొని వస్తుంది. నేను చాలా ఇళ్ళలోకి వెళ్ళినప్పుడు ఫస్ట్ నేను చేంజ్ చేయించేది ఇదే. ఇక్కడ ఇస్తారు, ఇక్కడి నుంచి తీసేయమంటాను, ఇక్కడ ఇస్తారు, ఇక్కడి నుంచి తీసేయమంటాను. ఎందుకంటే ఈ ఏరియాలో ఎందుకు వేస్తారంటే వాళ్ళ టీవీ ఇక్కడికన్నా ఇక్కడన్నా ఉంటుంది. టీవీ ఇక్కడ కూడా పెడతారు, టీవీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ పెడతారు. సో నా ప్రతి వీడియోలో చెప్తున్నాను, టీవీలు ఇటు పెట్టకండి అని చెప్తున్నాను. ఎందుకు అంటే ఈ విధంగా టీవీ ఉన్నప్పుడు తప్పకుండా ఇలా బెడ్ వేసుకొని కూర్చోవడము పడుకోవడం చేస్తూ ఉంటాం. అది హెల్త్ ఇష్యూస్ని తీసుకొని వస్తుంది. పని ఉండదు, ఆ ఇంట్లో ప్రమోషన్ ఉండదు, ఆ ఇంట్లో సక్సెస్ రేటు కూడా ఉండదు. కారణము ఉత్తరం అంతా డ్యామేజ్ చేసుకున్నారు కదా. అసలే నార్త్ పోల్ ఉంటుందండి, దానికి విపరీతమైన బరువు ఉంటుంది, ఆకర్షణ ఉంటుంది. దానికి తోడు మీరు బరువేశారు. సో ఇంట్లో బ్యాలెన్స్ కాదనమాట, ఇంట్లో ఎప్పుడు బ్యాలెన్స్ కాదు. అందుకే ఏం చెప్తున్నాను అంటే టీవీ పొజిషన్ కూడా మార్చేశానండి నేను. టీవీలు ఎక్కడ పెట్టాలి ఏంటి అనేది నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, టీవీస్ గురించి చూడండి. టీవీ ఎక్కడ పెట్టాలి, సోఫా ఎక్కడ పెట్టాలి ఉంది. మళ్ళీ ఇక్కడ టాపిక్ చెప్పను అండి, మీరు సెర్చ్ చేసుకోండి, దాంట్లో దొరుకుతుంది. సో నేనేమంటానంటే మీరు బెడ్ వేయాలి అని అనుకుంటే సో ఇక్కడ వేయకండి, ఈ పొజిషన్లో వేసుకోండి, తప్పులేదు, ఇక్కడ వేసుకోండి, this is right. లేదు సార్ ఇక్కడ వేస్తాను అనుకున్నప్పుడు మీరు ఈ విధంగా అయినా వేసుకోండి, ఇది రైటే. లేదు సార్ ఇక్కడ వేస్తాము అంటే ఇది కూడా రైటే, ఇక్కడ కూడా వేసుకోండి, ఇది కూడా రైటే. ఓకేనా? సో ఇక్కడ ఉండాల్సింది ఇక్కడ పెట్టాను, ఇక్కడ ఉండాల్సింది ఇక్కడ పెట్టాను. ఎందుకు అంటే ఇది ఈ రూముకు ఇది నైరుతి అవుతుందండి. ఈ రూమ్లో ఇది నైరుతి అవుతుంది, ఈ రూమ్లో ఇది నైరుతి అవుతుంది. అంటే నైరుతి దిక్కు వెయిట్ ఎక్కువగా ఉండాలి. నైరుతి అంటే భూమి అండి. భూమి మీద బరువు ఉంటే భూమి తట్టుకుంటుంది. ఇదంతా వాటర్ అండి, నీళ్ళ మీద బరువేస్తే నీళ్ళ మీద బరువు ఆగుతుందా? మునిగిపోతూ ఉంటుంది. సో జీవితం కూడా మునిగిపోతూ ఉంటుంది. అందుకని ఇక్కడ బరువు ఉన్న భూమి ప్లేస్లో మాత్రమే వేయండి.